ఓ కార్తవీర్యార్జున, శివపూజ గురించి, శివ మహాత్మ్యం గురించి వివరించెదను విను. శ్రీరామచంద్రుడు రావణుని చంపుటకు సముద్రంపై వారధి కట్టిన చోట శివలింగాన్ని ప్రతిష్ఠించి శివుణ్ణి ధ్యానించి వారధి దాటి రావణుని చంపెను. అటులనే హనుమంతుడు సముద్రము దాటినప్పుడు శివుణ్ణి ధ్యానించి రాముని నమస్కరించి మహాబలం సంపాదించి సముద్రము దాటెను. అర్జునుడు యుద్ధంలో బయలుదేరే ముందు శివపూజ చేసెను. మహానుభావులెందరో శివుణ్ణి ధ్యానించి జయము పొందెరు. శివ పూజ పవిత్రమైనది. అటులనే నదుల్లో గంగానది పవిత్రమైనది. ఎటుల అనగా గంగాజలము విష్ణువు నుంచి పుట్టినది, శివ శిరస్సు నుండి ప్రవహించినది. సర్వ పాపాలు హరించున్నది గంగ. జలము స్నానం అంతటే ప్రాముఖ్యత ఉన్నది. ఇంకా గంగాజలం గురించి చెప్తాను. ఏమనగా ఏ నీళ్లు గాని గంగా గంగా అని మూడుసార్లు పర్యాయాలు అనుకుని శిరస్సును చల్లుకున్నచో ఆ నీళ్లు గంగాజలముతో సమానమగును. ఆ గంగాజలము విష్ణుమూర్తికి ప్రతిరూపంగా కనుక మాఘమాసంలో గంగా స్నానం అత్యంత పుణ్యప్రదమని తెలుస్తుంది. గంగాజలము మహత్యం గురించి కార్తవీర్యార్జునికి దత్తాత్రేయుడు ఇలా వివరించారు. కొంతకాలం కిందట మగధ రాజ్యంలో పురోహితులు జీవిస్తూ నలుగురు బ్రాహ్మణులు ఉండేవారు. నలుగురికి నలుగురు కుమార్తెలు ఉండేవారు. వీరు గురుకులంలో విద్యా అభ్యాసం నేర్చుకునే సమయంలో ఒక అబ్బాయిని చూసి వీరు పెళ్లి చేసుకోవాలనుకుంటారు. అంతటా ఆ విద్యార్థి నా విద్యాభ్యాసం పూర్తి కాలేదు, నేను ఇప్పుడు పెళ్లి చేసుకోనని ఆ కన్యలకు చెప్తాడు. అంతనే ఆ కన్యలు కోపగించి నీవు పిశాచి కమ్మని శపిస్తారు. విద్యార్థి మీరు కూడా పిశాచులు కమ్మని ప్రతిశాపం ఇస్తారు. వారంతా పిశాచ రూపంలో ఆ కొలను వద్ద ఉండి అందరూ బాధించి ఆహారం దొరకక వాటాలు ఆహారం దొరికితే వాటాలు వేసుకునేవారు. ఇలా కొన్ని రోజులు గడిచాక ఒక మహాసిద్ధుడు ఆ ఊరిలోకి వచ్చాడు. దగ్గర రాగానే ఆ పిశాచ తల్లిదండ్రులకు తమ బిడ్డలకు కలిగిన పిశాచ రూపం ఎట్లా పోవునని అడిగారు. ఆ సిద్ధులు వారందరిచే మాఘమాసంలో గయాలోనున్న త్రివేణి స్నానం త్రివేణి స్నానం చేయించి వారు పిశాచ రూపం తొలగిపోవునని చెప్తాడు. ఆ ఐదుగురు ఆ గయాలోని త్రివేణిలో స్నానం చేసి యథారూపాన్ని పొందుతారు. మాఘమాస మహత్యం కారణంగా మాఘమాసం అందలి నది స్నానం మనుషులకే కాక దేవతలకే కాక గంధర్వులకు కూడా పవిత్రమైనది. ఓ.